నమస్తే అందరికీ, welcome back to MANIDWEEPAM VLOGS. అవునండి, నిజమే, మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఇలానే చేస్తున్నారా తెలుసుకోవాలనిపించి చిన్న వీడియోని ఈ సండే షూట్ చేశాను. నిజంగా అండి, షూట్ చేయడం ఒకటి, దాన్ని ఒక వీడియో రూపంలో మీ ముందుకు తేవాలి అంటే చాలా దానికి టైం వెచ్చించాల్సి ఉంటుంది. సో దయచేసి మీరు ఈ వీడియో చూస్తుంటే గనక ఖచ్చితంగా ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ని ప్రమోట్ చేయండి. సో నేను పడుతున్న కష్టానికి ఒక చిన్న హ్యాపీనెస్ అనేది నేను అందుకుంటాను. సో విషయానికి వచ్చేస్తే, ఎవ్రీ సండే ఈ పిల్లలు, ఇద్దరు పిల్లలు ఇంట్లో మన ద్వీప నిలయంలో చేసే అల్లరి అంతా ఇంత కాదండి.
అల్లరేం కాదు కదా, మాకు పూజ చేయడం అంటే చాలా ఇష్టం.
చాలా చాలే బృందా, పూజ ఏమో కానీ నాకు మాత్రం మీతో ఇక్కడ మిమ్మల్ని అలా ఉండు, ఇలా ఉండు, ఇలా చేయాలి, అలా చేయాలి అని చెప్పడంలోనే నా సమయం అంతా గడిచిపోతుంది. నీకు తెలుసు కదా, భగవద్గీత మనము ఎవ్రీ సండే మన ట్యూషన్లో చెప్తామని.
తీసేసింది అక్క ఒత్తులు.
ఆయన సమయం అంతా మీ ఇద్దరికి చెప్పడంలోనే నా టైం అంతా మొత్తం అక్కడే గడిచిపోతుంది కదా చిట్టి తల్లి.
అవి తుడిచేసి నీట్గా అదో ఆ దాంట్లో ఉంది చూడు.
కానీ నాకు ఒక సంతోషం తెలుసా బంగారు, మీరు అలాగా ఇంట్లో ఇద్దరు పూజ కోసము అలా తపన పడుతూ ఉంటే నాకైతే ఎక్కడ లేని ఆనందం బంగారు తల్లి.
ఇక చూడు తమ్ముడు, నేను పూలు పెడతానంటే షణ్ముఖ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి పూలు పెడుతుంది చూడు చూడు. మళ్ళీ షణ్ముఖ నిర్మాల్యం తీసిండు, షణ్ముఖ పూలు పెట్టు. మళ్ళీ నేను
అలా కాదు బంగారు తల్లి, చిన్నోడు కదా, నేను చేస్తాను నేను చేస్తానని వస్తున్నాడు కదా, చేయి నువ్వు. తర్వాత నెక్స్ట్ దీపారాధన చేసి ఈశ్వరునికి హారతిద్దువు. కానీ
చూడమ్మా, షణ్ముఖనే దీపారాధన చేస్తా అంటుండు, హారతి కూడా నేనే చేస్తా అంటుండు. మరి ఎట్లా?
అలా కాదులే బుజ్జి తల్లి, దీపారాధన చేయడానికి కష్టం అవుతుంది కదా చిన్నోడికి, నువ్వే చేద్దులే. ఏం కాదు, షణ్ముఖ అభిషేకం చేస్తాడు, నువ్వు దీపారాధన హారతి ఇచ్చేద్దు. కానీ ఈశ్వరునికి అక్కడ ఈశ్వరుడు ఎంత సంతోషిస్తుంటాడో మీరు ఇలాగ దీపారాధన చేస్తూ ధూపం వేస్తూ హారతిస్తూ ఉంటే శివయ్య మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చున్నట్టే అనిపిస్తుంది బంగారు కొండ.
ఈశ్వరునికి ధూపం వేయడం అంటే చాలా ఇష్టం కదమ్మా, శివుని కూడా చాలా ఇష్టం. ధూపం వేసి ఇల్లంతా ధూపం వేశాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది నేను తమ్ముడు పూజ చేసుకోవడం. పూజ అయిపోయిన తర్వాత నేను తమ్ముడు అలా భజన చేసుకుంటూ కూర్చున్నాం.
భజన చేసుకుంటూ కూర్చున్నారు. కానీ ఇంకా పదండి, భగవద్గీత క్లాస్కి టైం అయిపోతుంది. త్వర త్వరగా మనము భగవద్గీత శ్లోకాస్ నేర్చుకుని వచ్చేద్దాం. కానీ లేండి లేండి ఇంకా.
ఆగమ్మా, అందరినీ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయమని చెప్పొస్తాను.
ఓకే ఓకే, చెప్పేసి మరి please subscribe MANIDWEEPAM VLOGS,
Like and subscribe.
Thank you for watching the video. Thank you so much. Keep watching MANIDWEEPAM VLOGS.